హలో అండి, good morning, welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇవాళ మన వీడియో వచ్చేసి మీకైతే ముక్కోటి రోజు అయితే ఇది మార్నింగ్ మార్నింగ్ అనమాట. ముక్కోటి రోజు అయితే మంచిగా ఇలాగైతే టెంపుల్ అంతా షూట్ చేశాను. అలానే మాకు మేము పక్క రోజు అయితే మేము ఊరికైతే బయలుదేరామన్నమాట ఫెస్టివల్ కోసం అని చెప్పేసి. ఇంక ఇది వచ్చేసి మీకైతే త్రీ డేస్ vlog అయితే కొంచెం మిక్సింగ్ అయి ఉంటుంది అనమాట. కొంచెం కొంచెం అయితే షూట్ చేశాను. ఇంక వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. ఇంక ఇది వచ్చేసి ముక్కోటి రోజు మార్నింగ్ అయితే టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట ఫైవ్కి. మేము ఆల్రెడీ త్రీ థర్టీకి అలానే వెళ్ళాము. ఇంకా అప్పటికి ఇంకా స్టార్ట్ కాలేదన్నమాట. ఇంకా ఫైవ్కి అని చెప్తే ఫైవ్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ మేము వెళ్ళినప్పుడు ఇలాగైతే పూజ అయితే స్టార్ట్ చేశారు. అప్పటికే చాలా క్యూ ఉండిపోయింది. ఇంకా మేము వెళ్ళినప్పుడే ఇంకా గోవు ఉంటుంది కదండి, గోమాత, ఇంకా దానికైతే మంచిగా పూజ అయితే చేస్తూ ఉన్నారు. పసుపు కుంకుమ అవన్నీ పెట్టేసి ఫస్ట్ గోమాత అయితే పూజిస్తారు కదండి. ఇంక ఇలాగైతే గోవుకైతే మొత్తం అయితే పూజిస్తూ ఉన్నారనమాట. డెకరేషన్ చూస్తే కదా ఎంత బాగుందో. ఇక్కడ ఏ చిన్న ఫెస్టివల్కైనా మంచిగా డెకరేషన్ అయితే చేస్తారనమాట, చాలా బాగుంటుంది. ఇలాగైతే పూజలన్నీ జరుగుతూ ఉన్నాయన్నమాట. ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఇక్కడ ఈ టెంపుల్లో వచ్చేసి ట్వంటీ ఇయర్ అయితే ఇక్కడ మనకి ముక్కోటి ఏకాదశి జరుపుకుంటున్నారంట. మాకు తెలియదులే అండి, అక్కడ బోర్డు చూపించాను కదా. ఇక్కడ లోపలికి వెళ్తూ ఉంటే ఇక్కడ డెకరేషన్ అన్ని చూసా కదా, మంచిగా చేస్తున్నారు. ఇక్కడ మీకైతే బ్యాక్గ్రౌండ్లో ఇంకేమైనా డిస్టర్బెన్స్ వస్తే ప్లీజ్ అండి. ఇంకా ఇంటి దగ్గర ఉన్నాను అనమాట, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ మొత్తం చెట్లు ఉంటాయి అనమాట, గాలి అది మొత్తం కొంచెం నాయిస్ కొద్దిగా డిస్టర్బెన్స్గా ఉంటుంది. ప్లీజ్ అండి, కొంచెం అయితే అడ్జస్ట్ అవ్వండి. ఇంక ఇక్కడ లోపల చూసే కదండి, ఫ్లవర్స్ తోటి అయితే అంత మంచిగా డెకరేషన్ చేస్తున్నారు. ఇక్కడికి వెళ్ళడం అయితే ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు ముక్కోటికైతే నార్మల్గా టెంపుల్కి వెళ్ళేస్తాను. ఇక్కడ మార్నింగ్ అయితే మనకి ద్వారం ఓపెన్ చేస్తారు కదా, ఇంకా అప్పుడైతే ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. ఇప్పుడే ఫస్ట్ టైం అయితే వెళ్ళాము. ఎంత మంచిగా ఉందో డెకరేషన్ అయితే. ఇంకా ఫైవ్కి అయితే కరెక్ట్గా ఓపెన్ చేశారనమాట. ఇక్కడ చూసారు కదా డెకరేషన్ లోపల మొత్తం అవన్నీ అయితే మంచిగా డెకరేషన్ చేస్తున్నారు. ఇక్కడ గోవన్ గానైతే ఇంకా బయటికి తీసుకెళ్ళిపోతాను. పూజ అంతా అయిపోయింది కదా, టెంపుల్ చుట్టూరు అయితే కొద్దిగా అలా చింపారు. ఇంక ఇక్కడైతే గోవులు అయితే ఇంకా తీసుకెళ్ళిపోయారు. చూసారు కదా. ఇక్కడైతే ఇంకా ఈ టెంపుల్స్ అయితే ఇక్కడ సారీ అండి, ఇక్కడ బయట డోర్ ఉంది కదా, దానికి అయితే మంచిగా ఇక్కడ పూజలన్నీ చేస్తూ ఉన్నారనమాట. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే మేము అక్కడ లైన్లోనే ఉన్నాము. ఇక్కడ అయితే ఓపెన్ చేస్తారనమాట. మీరు కూడా ఒకసారి చూసేయండి, చాలా బాగా అనిపించింది మాకు అయితే. చెప్పాను కదండి ఫస్ట్ టైం వెళ్తున్నానని. ఇక్కడ హారతి అంతా ఇచ్చేసారు కదా. ఇప్పుడైతే మనకి ఇక్కడ అయితే తలుపులు అయితే ఓపెన్ చేస్తారనమాట.
లోపలికంటే మంచిగా డెకరేషన్ చేస్తున్నారు. చూస్తూ ఉన్నాను మీరు అయితే. ఇంకెవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే మన వీడియోస్ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా అలానే షేర్ కూడా చేసేసేయండి. ఇంకా లైన్లోనే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉన్నా అని చెప్పా కదండి. అసలు పెద్దవాళ్ళు కానీ చాలా మంది వచ్చారు. అసలు తొక్కేస్తున్నారంటే చిన్నపిల్లల్ని తీసుకొచ్చామంటే ఇంకంతే. ఇంకా ఎందుకన్నా ఇంకా బ్యాక్ సైడ్ వాళ్ళందరూ అయితే దోసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. మాకంటే బ్యాక్ సైడ్ చాలా మంది ఉన్నారు. ఇంకా వాళ్ళైతే నెట్టుకుంటూ ముందుకైతే వెళ్ళిపోతూ ఉన్నారు. మేము మాత్రం అలానే నించోని ఉండిపోయాము. సరేలే లేట్ అయితే కొద్దిగా ఒక టెన్ మినిట్స్ లేట్ అవుతుంది అంతే కదా అని చెప్పేసి అయితే ఉండిపోయాము. ఇక్కడ చూసే కదా మంచిగా అయితే అట్లాగైతే మనకి ఇలా తలుపులు ఓపెన్ చేయడం ఎంత మంచిగా అనిపించింది కదా మనకైతే. ఆ లుక్ అంతా చాలా బాగుంది కదా టెంపుల్ ఇలాగా డోర్స్ ఓపెన్ చేసేటప్పుడు. ఇంక ఇక్కడ వన్ బై వన్ అయితే ఇంకా లోపలికి అయితే వెళ్తూ ఉన్నారు. ఇంకా లోపల అయితే దేవుడి దగ్గర ఫ్రూట్స్ అవన్నీ పెట్టేసి మనకి డెకరేషన్ చేస్తున్నారు. ఇక్కడ మనకి వీడియో అదంతా ఏం ఎలా ఉండదు కదా, వీడియో అయితే ఏం తీయనే లేదనమాట. జస్ట్ ఏదో అలా అయితే తీసాను. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ చూసారు కదా, ఇలాగైతే ఒక చిన్న షార్ట్ వీడియో లాగైతే చూశాను, తీసాను. ఇంకా ఆలోపి వాళ్ళు బయట అంటే అరిచారనమాట. అక్కడ ఉంటారు కదండి మనకి, వాళ్ళైతే అరిచారనమాట. ఇంక బయటకైతే వచ్చేసాము. ఇక్కడైతే మనకి టికెట్స్ తీసుకున్నాం అనమాట. ఈచ్ టికెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ ఇచ్చేసి ఒక టూ టికెట్స్ అయితే తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి ఈచ్ టికెట్కి అయితే వన్ లడ్డు అయితే ఇస్తారంట. ఇక్కడ మేము టూ లడ్డూస్ అయితే తీసుకుంటున్నాము. ఇక్కడ ఇంకా అలానే లడ్డూతో పాటు అయితే ఇక్కడ మనకి ఏదో ఇక్కడ వచ్చేసి మనకి ఏదో పులిహోర టైప్లో ఉంది, అది కేసు అయితే పెట్టారనమాట ప్రసాదంగా అయితే. ఇంకే తీసుకొని మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతాము. ఇంకా మా ముందు అయితే ఒక టెన్ మెంబర్స్ ఏమి వెళ్ళినట్టుంది. ఇప్పుడే అనమాట ప్రసాదాలు అయితే ఓపెన్ చేశారు. ఇంకా ప్రసాదం పెట్టేసుకుని ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. చాలా చలి అండి అసలు. ఇంకా అందుకని స్వెటర్స్ అవన్నీ వేసుకెళ్ళిపోయాము. అసలు బెంగళూరు అంటేనే మనకి ఎక్కువ చలి కదా. ఇంకా స్వెటర్స్ అవన్నీ వేసుకుని ఇంకా మంచిగా దర్శనం అయితే అయిపోయింది అనమాట. చాలా బాగా జరిగింది. ఇక్కడ మేమైతే వచ్చేసాము. ఇంకా ఇది నైట్ టైం అనమాట. ఇంకా ఈవినింగ్ అయితే నేనైతే ఏం వీడియో షూట్ చేయలేదులే అండి. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో మా ఇంటి దగ్గరే అనమాట టెంపుల్. జస్ట్ ఏదో పని మీద అలా బయటకైతే వెళ్ళామన్నమాట నడుచుకుంటూ. ఎంత పెద్ద క్యూ ఉందో చూసా కదా నైట్ టైం అయితే. ఇంకక్కడైతే మార్నింగ్ వెళ్ళడమే బెస్ట్ అనిపించింది నాకైతే. ఇంకా క్యూని చూసి నైట్ టైం అయితే చాలా భయం వేసేసింది అనమాట. హో గాడ్, మేమైతే తప్పించుకుందాం అనిపోయింది. సో ఇక నెక్స్ట్ వచ్చేసి పక్క రోజు ఎర్లీ మార్నింగ్ మేమైతే త్రీకి అయితే ఊరికైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఎక్కినప్పటి నుంచి అయితే ఇంక ఫుల్గా నిద్రపోతూనే ఉన్నాము. ఇంకెందుకంటే ముందు వన్ వీక్ నుంచి నేను కొంచెం బిజీగా ఉన్నాను అనమాట వర్క్ పైన, అంటే కొంచెం పర్సనల్ వర్క్ లేండి. ఇంకా అలాగైతే కొద్దిగా బిజీగా ఉండడం వల్ల ఇంకైతే ఇంక సరిగ్గా నిద్ర అయితే పోలేదనమాట. ఇంకా మా అక్కకి కానీ డెలివరీ అయ్యింది. ఇంకా అలాగా కొంచెం వేరే ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతూ ఇంకా అలా అలా అయితే కొద్దిగా నిద్ర అయితే సరిగ్గా లేదనమాట ముందు రోజు నైట్ అయితే. ఇక్కడ మార్నింగ్ తిరుపతి దగ్గర అనమాట ఇది వచ్చేసి చాలా బాగుంది కదా వ్యూ అయితే. అలాగా కొండలపైన అలా ఫాగ్ పడుతూ ఉంటే ఎంత బాగుండిందో. ఇంక ఇలాగైతే ఊరికైతే బయలుదేరిపోతూ ఉన్నామన్నమాట. ఇక్కడ మధ్యలో వెళ్ళే దారిలో ఇంక మా వాడిని అయితే ఇంక నా ఒళ్ళో పెట్టుకొని అయితే ఇంకా అలాగైతే బాగా నిద్రపోయాము. నాయుడుపేట దాకా నిద్రపోయామండి మేమైతే. కారు ఎక్కిన ఒక టెన్ మినిట్స్ నుంచి అయితే ఇంక నాయుడుపేట వరకు అయితే ఇంక నిద్రపోతూనే ఉన్నాము. ఇక్కడ వెళ్ళే దారిలో ఇలా మంచు పడుతూ చాలా బాగుండింది. ఇంకా అలాగైతే ఒక టెన్కి టెన్ థర్టీకి అలా లెవెన్కి అలాగైతే టెన్ టు లెవెన్ మిడిల్ ఏమో వచ్చినట్లున్నాము ఇంటికైతే. ఇంక ఇక్కడైతే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసామన్నమాట.
ఇంకా వచ్చేసి ఇంకా మా బాబుకు ఫ్రెష్ అయ్యి చేపించేసి ఇంకా మేము కానీ ఫ్రెష్ అయిపోయాము. ఇంకా వీడు చూసారు కదండి, ఇంకా అక్కడి నుంచి స్కేటింగ్స్ తీసుకొచ్చారు. ఇంకా వచ్చేసి వాళ్ళ నానే వాళ్ళకి చూపించాలంట. ఇంకా అలా స్కేటింగ్ వేసుకొని ఇంకా బయట అయితే తిరుగుతూ ఉన్నాడు. ఇంకా మేమైతే మళ్ళీ ఊరికైతే స్టార్ట్ అయిపోవాలి. ఇంకెందుకంటే మా ఇంటి దగ్గర పూజ ఉందన్నమాట. మా అత్త వాళ్ళైతే పూజ చేయించుకుంటున్నారు శివాలయంలో. ఇంకా అందరు రిలేటివ్స్ అందరూ వచ్చున్నారు కదండి, ఇంకా మేము కూడా వెళ్ళాలని చెప్పేసి కొద్దిసేపు ఆగిన తర్వాత మేమైతే ఇంకా బయలుదేరిపోవాలి. ఇంకా ఇలా స్కేటింగ్ వేసుకొని వాడైతే తిరుగుతూ ఉన్నాడు. ఇక్కడ చూసా కదా, ఇంకా మనకు ఉప్పు చెక్కలు ఉందన్నమాట. ఇంకా అలా తీసుకొని వాడైతే తింటూ ఉన్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా వాడు మాత్రం ఇక్కడ బయట స్కేటింగ్ చేస్తూ ఉన్నాడు. మనకైతే ఈ వీడియోస్ పెట్టడానికి చాలా లేట్ అయిపోయిందండి. ఎందుకంటే ఇక్కడ ఊరికి వచ్చున్నాం కదండి, ఫుల్ తిరగడమే తిరగడము. ఇంకా బయట బజార్లో అందరితో మాట్లాడుతూ తిరుగుతూ కొంచెం బిజీ బిజీ అనమాట. అలానే ఇంకెప్పుడు పిల్లలు ఉంటారు కదండి, ఇంక వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కానీ అయితే అంత కుదరలేదన్నమాట నాకైతే. ఇంకెప్పుడు ఎవరో ఒక ఏదో ఒకటి ఫంక్షన్స్ రావడము ఇంక ఇలానే సరిపోతూ ఉంది ఊరి దగ్గర అయితే. ఇంక ఇవాళ కొంచెం ఖాళీ అనిపిస్తుంది. ఇంక ఇవాళ అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంక ఇది వాయిస్ ఓవర్ ఇచ్చి ఇంకెప్పుడు అప్లోడ్ అవుతుంది తెలియదు. ఇంటి దగ్గర అనుకోండి వైఫై ఉంటుంది, ఇంకా ఫాస్ట్గా అప్లోడ్ అయిపోతుంది. ఇక్కడైతే వన్ డే అలా అయితే పట్టేస్తుంది అనమాట మనకైతే అప్లోడ్ కావడానికి. ఇంక చూడాలి మనకి ఇంకెప్పుడు అవుతుందో. ఇది వచ్చేసి సాటర్డే రోజు అనమాట. ఇంక ఇప్పుడే వాయిస్ ఓవర్ అయితే ఇస్తూ ఉన్నాను, ఇంకెప్పుడు వస్తుందో చూడాలన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చి మేమైతే లంచ్ చేసేసుకున్నాం. మంచిగా అయితే వంకాయ కర్రీ అవన్నీ చేసింది అనమాట. టమోటా పచ్చడి నెయ్యి వేసుకొని మంచిగా అయితే లంచ్ అయితే తినేసి ఇంకా ఊరికైతే స్టార్ట్ అయిపోతూ ఉన్నాము. ఇక్కడైతే ఇంకా వెళ్ళిపోతూ ఉన్నాం అనమాట. ఇంకా వాడైతే ఇంకా వాళ్ళ నాన్న వాళ్ళకి అందరికి బాగా చెప్తూ ఉన్నాడు. చూసే కదండి మా వాడి ఫేస్లో అయితే ఎంత హ్యాపీనెస్ ఉందో. వాడికైతే ఇంక ఊరు వెళ్తున్నామంటే అసలు ఫ్రెండ్స్ అంట ఇంకా వెళ్ళడం వెళ్ళినప్పుడైతే ఇంకా ఫుల్ ఆడేస్తూ ఉంటాడండి. ఒక్క నిమిషంగా ఇంటి దగ్గర ఉండడు. ఇక్కడైతే ఇంకా వెళ్ళక వెళ్ళక ఈ బజార్లోకి అయితే వెళ్ళాము. ఇంకా మొత్తం ట్రాఫిక్ అనమాట. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే ఇంక మేమైతే ఇంకా ఆ బజార్లోనే ఉండిపోయాము. ఇంకా వెళ్ళే దారిలో ఎక్కడైతే మాకు ప్లేస్ ఉంటే అక్కడైతే ఆగామన్నమాట. ఎలా ఉందో చూద్దామని చెప్పేసి. ఇక్కడ మంచిగా సైడ్ అయితే వాటర్ చూసా కదండి, ఇంకా వాటర్ అయితే అలా ఫ్లో అవుతూ ఉన్నాయి. ఇక మా వాడు అయితే అక్కడ అందులో ఇలాగ రాళ్ళు అవన్నీ వేసేసి అయితే ఆడుతూ ఉన్నారు. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇంకా ఆ వాటర్ దగ్గర అయితే అలా రాళ్ళు వేసుకుంటూ అలాగైతే ఆడుతూ ఉన్నాడు. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంక మళ్ళీ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్లో థర్టీ మినిట్స్లో ఊరికైతే వెళ్ళిపోయాము. స్లోగా వెళ్ళాములే అండి. ఇంకా రోడ్డు కానీ చాలా బాగుందన్నమాట. మొత్తం మనకి మంచిగా రోడ్డు వేస్తున్నారు. ఇంక ఇక్కడ నుంచి అయితే ఇంక మళ్ళీ స్టార్ట్ అయిపోతూ ఉన్నాము. ఇంకెందుకంటే ఇంక ఇంటి దగ్గర అయితే ఇంక మా నాన్నమ్మ వాళ్ళు మా పెదమ్మ వాళ్ళు అందరూ వచ్చున్నారనమాట. ఇంకా అందుకనే కొంత ఫాస్ట్గానే వెళ్ళిపోతూ ఉన్నాము. ఇంకా మంచిగా వెళ్ళే దారిలో అయితే ఎంత గ్రీనరీగా ఉందో, అంటే మొత్తం ఇప్పుడు మనకు వచ్చేసి వరి వేస్తుంటారు కదండి. ఇంకా అలాగైతే చాలా బాగుండింది అనమాట. వెళ్ళే దారిలో అంతా అయితే చూసారు కదా, మొత్తం పొలం మొత్తం అయితే చాలా గ్రీనరీగా ఉండింది. ఇంకా అలా చూసుకుంటే అయితే ఇక్కడ స్లోగా అయితే వెళ్తూ ఉన్నాము. మా వాడు చూసారు కదా ఇక్కడ ఎలా పనుకొని నిద్రపోతూ ఉన్నాడు. బ్యాక్ రమ్మంటే రాడంటే ఇంకా వాళ్ళ నాన్న పక్కనే ఉండాలంట. ఇంకా అలాగైతే పనుకొని ఇంకా అలాగైతే నిద్రపోతూ ఉన్నాడు. ఎంత మంచిగా ఉంది చూసారు కదా గ్రీన్ కలర్లో. ఇంకా వన్ మంత్లో మనకైతే ఇవైతే మంచిగా వరి కోసేస్తారేమో. చాలా బాగా అనిపించింది. ఇక్కడ వెళ్తూ ఉన్నాము, మంచి గ్రీనరీ అనమాట. ఇలా చూసి ఎన్ని రోజులు అయిపోతుందో అనిపించింది నాకైతే. ఇంకా మేమైతే ఇంక మా చెవులకు కానీ వెళ్ళి చూసాంలేండి, చాలా బాగుండింది. ఇంక ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఇంకా మా కార్ సౌండ్ విని వచ్చేసి అయితే ఇంకా ఈ బుడ్డోడు అందరూ అయితే ఇంకా బయటకైతే వచ్చారనమాట. ఫుల్ యాక్టివ్ అంటే ఇంక కనిపిస్తున్నారు కదా మా అన్న కొడుకు అనమాట. ఇంక ఫుల్ యాక్టివ్గా తిరుగుతూనే ఉంటాడు.
కడుక్కున్నావులే.
మట్టి ఇదిగో మామయ్య మామయ్య.
మళ్ళీ వెళ్ళొచ్చు కదా, సాయంత్రం వెళ్ళొచ్చుగా. సాయంత్రం కూడా వస్తుందా?
అదే పొద్దున వస్తే బండి ఊళ్ళో వెళ్తే వస్తాయా?
నిద్ర వస్తుందంట సాక్షి.
ఆ, సరే.
అయ్యా ఏమైనా వస్తాను కదా, ఎందుకు వదిలిపెట్టాడు రోడ్లో? మళ్ళీ టీ వద్దా వద్దురా, మళ్ళీ
వదిలిపెడతా ఉండే టీ పెడుతుందా?
ఐదు నిమిషాలు ఉన్నట్టున్నారా?
బస్సు పోద్దురా. టీ ఎందుకు?
ఇక్కడ చూసారు కదండి మా ఇల్లు అయితే ఇంకెంత సందడి సందడిగా ఉందో. ఇంక ఇలా చిన్నపిల్లలు ఉంటే చాలా బాగుంటుంది కదా. ఇంక వాళ్ళు అలాగా లాక్కుంటూ పీక్కుంటూ ఉంటారు కదా, ఇంకా సందడే వేరుగా ఉంటుంది కదండి. ఇంక ఇలా ఇల్లంతా పిల్లలతో అయితే ఇంకా వాళ్ళందరూ ఆడుతూ ఉన్నారు. తలా ఒక బండి తీసుకొని అయితే ఇంకా ఆడుకుంటూ ఉన్నారు. ఫుల్ గోల గోల అనమాట ఇల్లంతా అయితే. మా వాడైతే కొద్దిగా సైలెంట్ అయిపోయాడు, అంటే వాళ్ళకంటే కొంచెం పెద్దోడు కదా, కొంచెం సైలెంట్ అయిపోయాడు అనమాట. ఇక్కడ ఇంకా బుడ్డోళ్ళు ఇద్దరు కనిపిస్తున్నారు కదా, ఇంకా వాళ్ళు మాత్రం కొంచెము ఒకటే ఏజ్లో అనమాట. నాకు ఏ బండి కావాలంటే ఇంకా ఇద్దరు ఒకే దానికోసం అయితే ఇంకా అలా కొట్టుకుంటూ అయితే ఇంకా ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా మేము వెళ్ళిన కొద్దిగా సేపటి తర్వాత అయితే మేము వెళ్ళిన తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఏమో ఉన్నారు. ఇంక ఈ లోపు మా అమ్మ టీ పెట్టింది అనమాట. ఇంక టీ పెట్టేసిన తర్వాత అయితే ఇంకా అందరూ బయలుదేరిపోయారనమాట. అందుకని మేము కొద్దిగా ఫాస్ట్గా వచ్చాము. ఇంకా అందరూ ఉన్నారు కదా, ఒకసారి చూసినట్లుగా ఉంటుందని చెప్పేసి అయితే కొంచెం ముందే వచ్చామన్నమాట. ఇంకా కూర్చొని ఉన్నాము. ఇంకా పిల్లలందరూ చూసే కదండి ఆడుతూ ఉన్నారు.
ఓ ఎంతమంది ఆడెక్కుతారు?
ఏ మేము ఎత్తుకెళ్తాంలే జయదీప్ సైకిల్.
నాన్న నాన్న చెప్పింది వాళ్ళ నాన్న మొన్న పదిహేను వందలు ఇచ్చింది బట్టలు కొనుక్కోరా అని.
ఒరే నాకు
గబగబా వెళ్ళి వాటర్ డబ్బులు నాకు డబ్బాలు వేస్తా, ఒక పది రూపాయలు కాగితం కానీ
జేబులు పెట్టు,
అరే నా జేబులో కూడా పెట్టాల్సిందా, తాత జేబులో కాదు పెట్టాల్సిందా.
పెట్టమ్మా, మన జేబులు పెట్టు,
మనకి లేవురా డబ్బులు.
జేబులు పెట్టేసి
మరి ఏదో రా నా దగ్గర రా, ఎవరు కొనియమని రా.
నా తాత కొనేస్తాడులే చెప్పు.
దా రేపు బెంగళూరు వస్తా, అప్పుడు చెప్తాను నీ పని.
ఎవరిచ్చారు నీకు ఆ మనీయా?
మాకెవరికి ఇవా?
మనీ మనీ నాని ఉంటే చేస్తాం కదా, అప్పుడు నీకు ఇస్తాను.
చూసారు కదండి మా వాడైతే ఇంకా అలాగా మా అత్తమ్మ అయితే మనీ ఇచ్చిందనమాట. ఇంకా పండగకి బట్టలు కొనుక్కోమని చెప్పేసి అవి తెచ్చి మా నాన్నకి ఇస్తున్నాడు. ఇంకా అక్కడ చెప్పుకొని నవ్వుకుంటూ ఉన్నామన్నమాట. ఇంక ఈలోపు అయితే మా అమ్మ అయితే మంచిగా టీ పెట్టేసింది అందరికీ. ఇంకా అందరం కూర్చొని ఇలాగైతే టైం స్పెండ్ చేస్తూ టీ అయితే తాగుతూ ఉన్నాము. ఈవినింగ్ టైంలో ఒక ఫోర్ ఫోర్ థర్టీ అలాగైతే అవుతూ ఉందన్నమాట టైము. ఇంకా అందరం కూర్చొని మాట్లాడుకుంటూ చాయ్ అయితే తాగుతూ ఉన్నాము. ఇంకా పిల్లలేమో వాళ్ళ పాటుకు వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారనమాట. మేము రావడంతో కొద్దిగా టీ తాగామన్నమాట, మంచిగా రిలీఫ్గా అనిపించింది. ఇంక నెక్స్ట్ అయితే ఇంకా అందరూ వెళ్ళిపోయారు. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే క్యాటరింగ్కి ఫుడ్ తెప్పించారనమాట బయట అయితే. ఇంకా పూజ అని చెప్పాను కదా, ఇంకా అది లాస్ట్లో కొంచెము మనకి పకోడీ మిగిలిపోయింది అనమాట. మనకి గోబీ అంటాం కదా, అదేంటిది అది దొండకాయలతో పకోడీ చేస్తారు కదా, లాస్ట్లో ఒక కొద్దిగా అయితే ఉండిపోయింది. ఇంకా టేస్ట్ చూశాను, బాగుండింది. ఇంకా అలా పట్టుకుని అయితే కొంచెం అయితే అలా తిన్నాము. నెక్స్ట్ ఇక్కడ మా వాడైతే ఇంక పైకి వచ్చి ఇంకా గాలిపటాలంట, ఇంకా కైట్స్ ఎగరేయాలంట. ఇంక పక్కింటి వాళ్ళందరూ చాడుతూ ఉంటే ఇంకా వాళ్ళ దగ్గర నించొని అయితే ఇంక ఇలాగైతే గాలిపటాలన్నీ ఎగరేసుకుంటూ ఉన్నారు. ఇంకెప్పటి నుంచోనండి ఇంక సంక్రాంతికి ఊరు వెళ్తున్న వన్ వన్ మంత్ ముందు నుంచే ఇంకా మా వాడైతే ఇంకా ఆల్రెడీ కైట్ కొని పెట్టేసుకున్నాడు. ఇంకా ఇక్కడ తీసుకొచ్చి అయితే ఇంకా అందరూ అయితే ఆడుతూ ఉన్నారనమాట. ఇప్పుడు ఏం చేసామంటే ఇంకా వచ్చేటప్పుడైతే ఇంకా మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఇంకా కైట్ అయితే మర్చిపోయి వచ్చేసామన్నమాట. అక్కడే పెట్టి మర్చిపోయి వచ్చేసాము. ఇంకా మా వాడికి ఇంక ఏయో మాటలు చెప్పానండి, ఇంక భోగి రోజు ఎగరేసుకోవాలని చెప్పేసి అయితే ఇంకేవేవో కహానీలన్నీ చెప్పేసి ఇంకా వన్ వన్ మైండ్ అయితే ఇంకా డైవర్ట్ చేసాము. ఇంకా పక్కింటి వాళ్ళతో అయితే ఇంకా మంచిగా ఇలాగైతే ఆడుతూ ఉన్నాడు అనమాట. చూసా కదా ఎంత హ్యాపీగా ఉన్నాడు మా వాడైతే. ఇక్కడికి వచ్చామంటే పిల్లలందరూ ఉంటారు కదండి, ఇంక ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఆడుతూనే ఉంటాడు. ఇంకెప్పుడో ఒకసారి ఆఫ్టర్నూన్ టైం పడుకుంటాడు అంతే. ఇంకా బజార్లోనే పిల్లలతోనే తిరుగుతూనే ఉంటాడు. ఇంకా పాలు తాపించడం అన్న ఇంకా అన్నీ బయటనే అనమాట. ఇంకెప్పుడో ఏందో అలా ఇంట్లోకి వచ్చిపోతాడు, ఇంక ఫుల్గా ఆడుకుంటాడు అనమాట. ఇంకా ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇక్కడికి వచ్చారంటే ఇక్కడ మీకు చూస్తుంటే ఆల్రెడీ అర్థమైపోతుంది కదా. ఇక్కడ ఈవినింగ్ టైంలో అనమాట మంచిగా ఎండ వస్తూ ఉంది. ఇంకా అలాగైతే గాలిపటాలు అన్నీ ఎగరేస్తూ ఉన్నారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి చేలోకి అయితే మనుషులు వచ్చారనమాట. ఇక్కడ వాళ్ళకైతే మా అమ్మ ఇంకా లంచ్ పెడుతూ ఉందన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ తెప్పించారని చెప్పే కదా, అవి కొంచెం కొంచెం ఉంటే ఇంకా వాళ్ళందరికైతే లంచ్ పెడుతూ ఉంది. ఇంక నేనైతే ఇంకా అందరిని అలా ఒకసారి చూసొద్దామని చెప్పేసి అయితే బజార్లోకి అయితే వెళ్ళిపోతూ ఉన్నాను. ఇంకేందనండి ఇక్కడికి వచ్చామనుకోండి ఇంకెప్పుడు ఇంక ఈవినింగ్ అయితే చాలు ఇంకా బయట బజార్లోనే ఇంకా వాళ్ళ ఇంటికి ఇలా బయట తిరుగుతూనే ఉంటాము. ఇంకా ఈవినింగ్ టైంలో అంటే మనకి ఇంకా విలేజెస్లో అలానే ఉంటారు కదా, ఇంకా అలా తిరుగుతూ అలాగైతే ఉంటానన్నమాట. ఇంకా అందరూ ఇలాగ పలకరిస్తూ ఉంటారు, ఇంకా అందరితో మాట్లాడుతూ అయితే ఇక్కడ తిరుగుతూ ఉన్నాను. ఇంకా మన వీడియోస్ అయితే కొంచెం లేట్ అయిపోయాయిలేండి. ఇంక ఇక్కడ ఉన్నాం కదా, ఇంకా అలా తిరుగుతూ ఇంక రోజు ఏదో ఒకటి ఊర్లు వెళ్ళడము, ఇంక ఈ ఫెస్టివల్స్ ఇంకెవరో ఒకరు రావడము, ఇంక ఇలానే సరిపోతూ ఉందన్నమాట. ఎందుకనో వీడియోస్ మీద అంత ఇంట్రెస్ట్ లేకపోయింది నాకైతే. షూట్ చేయడానికి ఏమో షూట్ చేశానులే అండి, ఇంకెందుకో ఇంకా పోస్ట్ చేయలేదు. ఇంక ఇప్పుడు ఈ వీడియో మనకి ఇంకెప్పుడు వస్తుందో చూడాలి. ఇక్కడ ఎలా అయితే బజార్లో ఇంకా అలాగైతే అలా తిరుగుతూ ఆడుతూ ఉన్నాము. ఇంక మా వాడు అప్పుడే సైకిల్ తీసేసి అయితే ఇంక బయట తొక్కుంటూ ఉన్నాడు. ఇంక మేమైతే ఇక్కడ జోక్స్ వేసుకొని ఇక్కడ అందరం అయితే ఇలా నవ్వుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా అదే కదా మనకైతే మంచిగా ఉంటుంది. ఇంకా ఆలోపు ఇక్కడ వచ్చేసి మనకైతే కలర్స్ వచ్చాయన్నమాట మనకి ఇలాగా. ఇంకా సంక్రాంతి అయితే మనకి దగ్గర వచ్చేస్తుంది కదండి. ఇంకా నెక్స్ట్ డే కాకుండా ఆ నెక్స్ట్ డే మనకి ఇలాగా భోగి అంటే ఇంక ఇలాగ ఆటోలు వచ్చాయన్నమాట. మనకి రంగులు ఉంటాయి కదా, ఆ రంగుల ఆటోలు అయితే వచ్చాయి. ఇంకా కలర్స్ తీసుకుందాం అని చెప్పేసి వెళ్ళాను. మా అమ్మ ఉండేసి నేను తీసి పెట్టాను అని చెప్పేసి అనిందనమాట. నాకైతే ఇంకా తృప్తి తీరలేదనమాట. ఒక నైన్ టెన్ కలర్స్ వరకు అయితే మా అమ్మ ఆల్రెడీ తీసి పెట్టింది.
నేను అసలు చూడలే.
కానీ నాకు ఇక్కడ ఏంటంటే ఏదో ఒకటి ఒక కలర్ అయినా తీసుకోవాలని చెప్పేసి అయితే అన్నీ చెక్ చేసుకుంటూ ఉన్నాను. ఏ కలర్ తీసుకునింది, ఏ కలర్ తీసుకోలేదు అని చెప్పేసి చాలాసేపు అనమాట ఇక్కడ అన్నీ చూస్తూ ఉన్నాను. ఇంకా లాస్ట్ అయితే ఒక టూ కలర్స్ అయితే తీసుకున్నానులే అండి. ఇంక మా వాడుగానైతే ఇక్కడ ఏదో ఒకటి తీసుకో అని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడు. ఇంక మొత్తం చూశాను అనమాట. అన్ని కలర్స్ ఆల్మోస్ట్ తీసుకునే ఉంది. ఏదో ఒక టూ కలర్స్ ఏమో లేనట్లు కనిపించాయి అనమాట. ఇంకా అలాగైతే ఒక టూ కలర్స్ అయితే తీసేసుకున్నాను. మనకి ఈచ్ ప్యాకెట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అంట.
ఒక చిన్న టీ గ్లాసులు అయితే ఇచ్చారు. ఇంకా అలాగా ఒక టూ కలర్స్ అయితే తీసేసుకున్నాం. ఇక్కడ బజార్లో చూసారు కదా, ఇక్కడ నేల టపాకాయలు అంటారు కదా, నేల టపాసులు ఇంకా అవి వేస్తూ ఉన్నారు, ఇక్కడ ఆడుతూ ఉన్నారు అనమాట. మా అమ్మ అయితే ఇంకా ఇప్పుడే అనమాట ఫస్ట్ టైం చూడడము. అయ్యో అయ్యో
కోతులు అసలు వారం రోజులు వారం రోజులు రావట్లేదు.
వద్దు నా మీద అటు
జనాలంతా ఒక్కరు కూడా ఉంటుంటే
అబ్బా, అల్లం పేస్ట్ వేసావు. ఓకే ఓకే,
ఏం సోదక్క బాగా.
బాగా వేయాలి. ఏంటది?
ఈ ఉన్నమాట మీరు మాకు వంట చేసేది, వంట వంటదారులు.
ఎవరు వంటలా? వంటలు చేసేది నేను. నేనేం చెప్పాను, అక్కడ మంచి సెంటర్ ఒకటి పెడతా, మీరు సెంటర్ ఒకటి పెట్టే నేను నువ్వు కౌంటర్లో కూర్చొని డబ్బులు తీసుకుంటాను అంతే.
ఇప్పుడు గ్యాస్ ఎలిగిద్దా?
ఆహా.
ఇంక ఇక్కడైతే చూసారు కదండి, ఇక్కడైతే ఇంకా పక్కింటి వాళ్ళు అనమాట. పక్కింటి అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను ఈవినింగ్ టైంలో. ఇంకా ఆ రోజు అన్నీ ఇంకా వాళ్ళైతే ఊరి నుంచి అయితే వచ్చి ఇక్కడ మనకి సంక్రాంతికి మనం అన్ని అప్పచ్చలు అవన్నీ చేసుకుంటాం కదా, ఇక్కడ అలాగ వీళ్ళైతే ఉప్పు చెక్కలు అయితే చేస్తూ ఉన్నారనమాట. పప్పు చెక్కలు అంటారు కదండి, ఇంకా అవి ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అయితే ఈవినింగ్ టైంలో ఇలాగ పిండి అంతా కలుపుతూ ఉన్నారనమాట. ఇంకా అక్క అయితే అన్నీ అయితే ఇంకా అలా వేస్తూ ఉంటే ఇంకా అన్న అయితే మంచిగా మిక్స్ చేస్తూ ఉన్నాడు పిండి మొత్తం అయితే. అలాగైతే ఇంకా అక్కకి హెల్ప్ చేస్తూ మొత్తం అయితే ఇంకా అన్నే కలిపేశారనమాట. ఇక్కడ హాట్ వాటర్ కాసుకొని వచ్చి వేసేసింది. ఇంకా అలానే మంచిగా అయితే మేము కొత్తిమీర కరివేపాకు అవన్నీ అయితే నీట్గా అయితే ఒలిచి క్లీన్ చేసి పెట్టేసామన్నమాట. ఆల్రెడీ కట్ చేసి పెట్టేసాము. ఇంకా అవన్నీ వేసేసి అయితే ఇంక మంచిగా ఇలాగైతే పిండి మిక్స్ చేస్తూ ఉన్నాడు. ఇంక ఈవినింగ్ టైంలో అయితే ఇంకా అందరం కూర్చొని అయితే కాల్ చేసామన్నమాట. ఇంక పిల్లలందరూ వచ్చి ఉంటారు కదండి సంక్రాంతికి, ఇంకా పిల్లలందరూ వచ్చేసి ఇంకా అలా ఉండలు చేయడం కాల్చడం లాగైతే చాలా తక్కువ టైంలోనే మనకైతే ఉప్పు చెక్కలన్నీ నైట్కి అయితే చేసేసామన్నమాట. ఇక్కడ నేనైతే ఇంకా ఆ వీడియో అయితే ఏం తీయలేదులే అండి, జస్ట్ అలా తీసాను అంతే. ఇంక ఇలా ఈవినింగ్ టైంలో ఇంకా అందరం మాట్లాడుకుంటూ ఇలాగా వచ్చిన రోజే టైం స్పెండ్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇక్కడ చాలా కొత్తిమీర కరివేపాకు అన్నీ వేస్ట్ చేశారు, మన టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. ఇక్కడైతే అలా జరుగుతూ ఉంది. ఇంకా మా చెల్లి మాత్రం మాత్రం ఇక్కడ మంచిగా అయితే సైకిల్ తొక్కుంటూ అలాగైతే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంక మాది కాదులేండి సైకిల్, పక్కన పిల్లలు ఉంటారు కదా వాళ్ళు తీసుకొని ఇంక ఇలాగ మా బాబుని ముందు కూర్చోపెట్టుకొని అయితే ఇంక ఇలాగైతే ఆడిపిస్తూ ఉందన్నమాట. మా చెల్లి అయితే ఎంత బాగా ఆడుకుంటున్నారు చూసారు కదా వీళ్ళైతే. ఇంక ఈ లోపు మా అమ్మ అయితే బయట నుంచి అయితే టిఫిన్ తెప్పించేసేసింది అనమాట. మంచిగా అయితే బోండాలు రెడ్ చట్నీ తెప్పించింది అనమాట పక్కింటి అబ్బాయి చేత అయితే. ఇంకా అవైతే తింటూ ఉన్నాం అక్కడ.
గప మధ్యం నాకు
నీకే.
పక్కన.
ఓకే.
ఇంకా ఇలాగైతే అందరం కూర్చొని ఇంకా ఈవినింగ్ టైంలో అలాగ టిఫిన్ అయితే తినేస్తామన్నమాట. నెక్స్ట్ ఇక్కడ అయ్యప్ప స్వామి ప్రసాదము. ఇంకా మా బాబు కోసం అయితే మా నాన్న వేరే అంకుల్ చేత అయితే ఇంకా మనీ ఇచ్చి తెప్పించి పెట్టాడు వన్ బా వన్ డబ్బా అయితే. ఇంకా అదే అలా మా అమ్మ ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టింది అనమాట. ఇంక మా బాబు చూసి ఇంకా అది ఓపెన్ చేసేసాడు. ఇంక ఇలాగైతే అందరం కొంచెం కొంచెం అయితే ఇంకా చేతిలో వేయించుకొని తింటూ ఉన్నాము. ఇంకా మా వాడికి ఎంత ఇష్టం అంటే డీమార్ట్కి వెళ్తాం కదండి, ఇంకా అక్కడ గులాబ్ జామ్ డబ్బాలు ఉంటాయి కదా, అవి చూసినప్పుడల్లా మా వాడైతే ఇంక ప్రసాదం ప్రసాదం తీసుకుంటా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంక ఈ ఇయర్కి ఇప్పుడే అనమాట ఫస్ట్ టైం అయితే ప్రసాదం అయితే తింటూ ఉన్నాము. ఇంక ఇదనమాట మనకి vlog అయితే. ఇంక ఈ వీడియో కానీ నచ్చితే మీ ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా అలానే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye bye friends, thank you for watching.